పెద్దపల్లి జిల్లా కోర్టు నూతన భవన నిర్మాణ స్థలం న్యాయవాదుల మధ్య అభిప్రాయ భేదాలతో వివాదాస్పదమవుతుంది. జిల్లా కోర్టు నూతన భవన నిర్మాణానికి అధికారులు రాఘవపూర్ గ్రామ శివార్లోని పది ఎకరాల స్థలాన్ని ఎంపిక చేశారు. పెద్దపల్లి బార్ అసోసియేషన్ అధ్యక్షులు, పలువురు న్యాయవాదులు ఓకే చెప్పగా కొంతమంది న్యాయవాదులు వ్యతిరేకించడం వివాదాస్పదంగా మారింది. న్యాయవాదుల మధ్య అభిప్రాయ భేదాలతో జిల్లా కోర్టు నూతన భవన నిర్మాణాన్ని జాప్యం చేయవద్దని పలువురు కోరుతున్నారు. పెద్దపల్లి జిల్లా కోర్టు నూతన భవనం నిర్మించడం వివాదాస్పదమవుతుంది. జిల్లా కోర్టు నూతన భవన నిర్మాణం కోసం పెద్దపల్లి సమీపంలోని రాఘవపూర్ శివార్లో స్థలం కేటాయించారు. రాఘవపూర్ గ్రామ శివార్లో జిల్లా కోర్టు నూతన భవనం నిర్మించడాన్ని కొంతమంది న్యాయవాదులు వ్యతిరేకిస్తున్నారు. పెద్దపల్లి పట్టణ పరిధిలోనే జిల్లా కోర్టు నిర్మించాలని కోరుతున్నారు. దీనితో జిల్లా కోర్టు నూతన భవన నిర్మాణం వివాదాస్పదంగా మారింది. పెద్దపల్లి జిల్లాకు జిల్లా కోర్టు శాంక్షన్ కావడంతో పట్టణంలోని రంగంపల్లి వద్ద ఉన్న సీనియర్ సివిల్ జడ్జి కోర్టు భవనంలో గత నాలుగు సంవత్సరాలుగా జిల్లా కోర్టును నిర్వహిస్తున్నారు. సీనియర్ సివిల్ జడ్జి కోర్టును పట్టణంలోని అమర్నగర్లో అద్దె భవనం తీసుకుని అక్కడికి షిఫ్ట్ చేశారు. జిల్లా కోర్టు శాశ్వత భవన నిర్మాణం కోసం గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కన్నాల శివారులోని భూమిని ఎంపిక చేశారు. కన్నాల శివారులో జిల్లా కోర్టు భవనం నిర్మించడాన్ని పెద్దపల్లి, సుల్తానాబాద్ బార్ అసోసియేషన్లు తీవ్రంగా వ్యతిరేకించాయి. పలు ఆందోళన కార్యక్రమాలు నిర్వహించాయి. న్యాయవాదుల ఆందోళన కార్యక్రమాలకు సంఘీభావం తెలిపిన ప్రస్తుత ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు తాను ఎమ్మెల్యేగా గెలిస్తే పెద్దపల్లి పట్టణ పరిధిలోనే జిల్లా కోర్టు ఏర్పాటు చేయిస్తానని హామీ ఇచ్చారు. రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఎన్నికలలో చింతకుంట విజయరమణారావు ఎమ్మెల్యేగా గెలుపొందడంతో స్థానిక న్యాయవాదుల ఆశలు చిగురించాయి. ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు న్యాయవాదులకు ఇచ్చిన హామీ మేరకు జిల్లా కోర్టు భవన నిర్మాణానికి ఎనభై ఒక్క కోట్ల రూపాయల నిధులు శాంక్షన్ చేయించారు. పెద్దపల్లి పట్టణ పరిధిలో జిల్లా కోర్టు ఏర్పాటుకు స్థల అన్వేషణ చేయాలని అధికారులను ఆదేశించారు. పట్టణ పరిధిలో జిల్లా కోర్టు ఏర్పాటుకు కావలసిన స్థలం అందుబాటులో లేకపోవడంతో అధికారులు పెద్దపల్లి పట్టణ సమీపంలోని రాఘవపూర్ గ్రామ శివార్లో సర్వే నెంబర్ ఒక వెయ్యి డెబ్బై రెండులోని పది ఎకరాల స్థలాన్ని ఎంపిక చేశారు. రాఘవపూర్ గ్రామ శివార్లో జిల్లా కోర్టు నూతన భవనం నిర్మించడానికి పెద్దపల్లి బార్ అసోసియేషన్ అధ్యక్షులు లకిడి భాస్కర్, పలువురు న్యాయవాదులు ఓకే చెప్పారు. కానీ కొంతమంది అడ్వకేట్లు రాఘవపూర్ గ్రామ శివారులో జిల్లా కోర్టు భవనం ఏర్పాటు చేయడాన్ని వ్యతిరేకిస్తున్నారు. పెద్దపల్లి వ్యవసాయ మార్కెట్ ప్రాంగణంలో లేదా ఆర్టీసీకి కేటాయించిన పాత ఎంపీడీఓ కార్యాలయ ప్రాంగణంలో జిల్లా కోర్టు ఏర్పాటు చేయాలని సూచిస్తున్నారు. కానీ పాత ఎంపీడీఓ కార్యాలయ ప్రాంగణంలోని నాలుగు ఎకరాల ముప్పై ఒక్క గుంటల స్థలాన్ని పెద్దపల్లి ప్రజల చిరకాల కోరిక అయిన బస్ డిపో కోసం కేటాయింపు జరిగిపోయింది. అలాగే పెద్దపల్లి వ్యవసాయ మార్కెట్ యార్డులో గతంలో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం నిర్మించాలని ప్రయత్నిస్తే రైతుల నుండి తీవ్ర వ్యతిరేకత రావడంతో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాన్ని రాఘవపూర్ గ్రామ శివారులో నిర్మించారు. మళ్లీ ఇప్పుడు పెద్దపల్లి వ్యవసాయ మార్కెట్ యార్డులో జిల్లా కోర్టు భవనం నిర్మిస్తే రైతుల నుండి తీవ్ర వ్యతిరేకత వచ్చే అవకాశం ఉందని పలువురు భావిస్తున్నారు. ఇప్పటికే వ్యవసాయ మార్కెట్ స్థలం రైతులు తెచ్చే పత్తి, వరి ధాన్యం పోసేందుకు సరిపోక రైతులు ఇబ్బంది పడుతున్నారు.
మార్కెట్ యార్డులో జిల్లా కోర్టు భవనం నిర్మిస్తే సరైనది కాదని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. రాఘవపూర్ గ్రామ శివార్లోని జిల్లా కోర్టు భవనానికి సరిపోయేంత స్థలం ఉందని, జిల్లా కోర్టు భవనంతో పాటు జడ్జీల నివాస గృహాలు నిర్మించే అవకాశం ఉంటుందని పలువురు పేర్కొంటున్నారు. న్యాయవాదుల మధ్య భేదాభిప్రాయాలతో కాలయాపన చేసి జిల్లా కోర్టు నూతన భవన నిర్మాణానికి శాంక్షన్ అయిన నిధులు నిరుపయోగం చేయవద్దని న్యాయవాదులు పునరాలోచన చేసి జిల్లా కోర్టు భవనం నిర్మించేందుకు ఏకాభిప్రాయానికి రావాలని పలువురు కోరుతున్నారు.